Hi everyone, welcome back. మీరు పదమూడవ తేదీన జన్మించారా? అంటే మీ జన్మదినం పదమూడా? ఈ పదమూడవ తేదీన జన్మించిన వ్యక్తులు చాలామంది ఈ నెంబర్ను చూసి భయపడుతూ ఉంటారు. ఈ నెంబర్తో పిల్లలు పుడితే వీరి కుటుంబ ఆర్థిక పరిస్థితి ఉన్నత స్థితికి వస్తుంది. వీరు కుటుంబాన్ని, సంప్రదాయాన్ని, వర్గాన్ని ఎంతో ప్రేమిస్తారు. ఎంతో నిజాయితీ కలిగి ఉంటారు. ఏ పనిని కానీ సంస్థను కానీ ప్రారంభిస్తే వీరు మూల స్తంభంగా ఉంటారు. బాల్యంలో జీవితంలో కష్టాలు సంప్రాప్తమవుతాయి. కుటుంబ బాధ్యతలో పాలు పంచుకోవాల్సి వస్తుంది. దృఢచిత్తంతో నిజాయితీతో ముందుకెళ్తే విజయం లభిస్తుంది. ఈ అనుభవాల వలన వీరు మంచి శారీరక మానసిక బలం కలుగుతుంది. వీరి జన్మ సంఖ్యను నామ సంఖ్య సరైనదే అయితే జీవిత ద్వితీయార్థంలో వీరికి అభివృద్ధి ఉంటుంది. దైవభక్తి, పెద్దల ఆసరా మూలంగా వృద్ధి పొందగలుగుతారు. దృఢ సంకల్పం, మనోబలం కలిగి ఉంటారు. అందరూ వీరి క్రమశిక్షణను, నిబద్ధతను గుర్తిస్తారు. సరైన రీతిలో వీరి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఉద్యోగం మాటి మాటికి మారాల్సిన అవసరం ఉండదు. మేనేజ్మెంట్, కమ్యూనికేషన్ రంగాలలో బాగా రాణిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గామాతను ఆరాధిస్తే మంచి ఫలితం లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు పదమూడవ తేదీన పుట్టిన వారైతే మీ జీవిత లక్షణాలు ఇలాగే ఉంటే మా వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends.
Hi everyone, welcome back. మీరు పదమూడవ తేదీన జన్మించారా? అంటే మీ జన్మదినం పదమూడా? ఈ పదమూడవ తేదీన జన్మించిన వ్యక్తులు చాలామంది ఈ నెంబర్ను చూసి భయపడుతూ ఉంటారు. ఈ నెంబర్తో పిల్లలు పుడితే వీరి కుటుంబ ఆర్థిక పరిస్థితి ఉన్నత స్థితికి వస్తుంది. వీరు కుటుంబాన్ని, సంప్రదాయాన్ని, వర్గాన్ని ఎంతో ప్రేమిస్తారు. ఎంతో నిజాయితీ కలిగి ఉంటారు. ఏ పనిని కానీ సంస్థను కానీ ప్రారంభిస్తే వీరు మూల స్తంభంగా ఉంటారు. బాల్యంలో జీవితంలో కష్టాలు సంప్రాప్తమవుతాయి. కుటుంబ బాధ్యతలో పాలు పంచుకోవాల్సి వస్తుంది. దృఢచిత్తంతో నిజాయితీతో ముందుకెళ్తే విజయం లభిస్తుంది. ఈ అనుభవాల వలన వీరు మంచి శారీరక మానసిక బలం కలుగుతుంది. వీరి జన్మ సంఖ్యను నామ సంఖ్య సరైనదే అయితే జీవిత ద్వితీయార్థంలో వీరికి అభివృద్ధి ఉంటుంది. దైవభక్తి, పెద్దల ఆసరా మూలంగా వృద్ధి పొందగలుగుతారు. దృఢ సంకల్పం, మనోబలం కలిగి ఉంటారు. అందరూ వీరి క్రమశిక్షణను, నిబద్ధతను గుర్తిస్తారు. సరైన రీతిలో వీరి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే ఉద్యోగం మాటి మాటికి మారాల్సిన అవసరం ఉండదు. మేనేజ్మెంట్, కమ్యూనికేషన్ రంగాలలో బాగా రాణిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గామాతను ఆరాధిస్తే మంచి ఫలితం లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు పదమూడవ తేదీన పుట్టిన వారైతే మీ జీవిత లక్షణాలు ఇలాగే ఉంటే మా వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends.